అదండి. అవును.
చట్టబద్ధమైన ప్రొసీజర్ ఏంటి? పోలింగ్ బూత్లో ఆ బూత్ అధికారి ఉంటారు.
అవును.
ఆ అధికారికి నువ్వు రిటర్న్గా రాసియాలి కంప్లైంట్.
హ్మ్.
ఇదిగో ఇక్కడ ఈ నా కళ్ళ ఎదురుగుండా ఇది జరిగింది, నన్ను కూడా అడ్డుకున్నారు, నేను అబ్జెక్ట్ చేస్తున్న ఓటేయించారు కాబట్టి ఇక్కడ రీపోలింగ్ జరపాలి, దానికి సాక్ష్యం వెబ్కాస్టింగ్ కెమెరా చూసుకోండి అని అతను రాసిచ్చాడు అనుకోండి.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ బూత్ అధికారి అతను ఓకే అనొచ్చు, ఓకే అనకపోవచ్చు.
అవును.
ఈ మొత్తాన్ని ఎన్నికల సంఘానికి పంపించి తీరాలి, ఈ నోట్తో సహా పంపిస్తూ అతని అభిప్రాయం చెప్పాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇతను తప్పుడు సమాచారం ఇస్తున్నాడు, అది వెరిఫై చేసినా సరే రీపోలింగ్ అక్కర్లేదు, ఇక్కడ అంతా ప్రశాంతంగానే జరిగిందని కానీ, లేదంటే కొన్ని అనుమానాస్పదంగా ఉన్న సెట్ రైట్ అయిపోయింది తప్పించి పెద్ద ప్రాబ్లం లేదు, రీపోలింగ్ జరపాల్సిన అవసరం లేదని కానీ, లేదా ఇతను చెప్తున్నది కరెక్టు రీపోలింగ్ జరపాలని కానీ అతని సిఫార్సు అతను చేయాలి.
హ్మ్. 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 హ్మ్.
ఏం చేసినా ఈ ఆధారాల ఆధారంగా ఎన్నికల సంఘం అక్కడ పెట్టాలా లేదా అన్నది డెసిషన్ తీసుకోవాలి.
అవును.
కానీ ఇక్కడ అలాంటి ప్రొసీజర్ జరగల.
హ్మ్.
అంటే ఆ ఏజెంట్ ఎవరైతే అక్కడే వైసీపీ ఏజెంట్ ఉన్నాడో అతనేం కంప్లైంట్ చేయలే, చేస్తే అసలు ఆ రోజునే జరిగిపోవాలి.
హ్మ్. అవును. అంతేగా.
అలా కాకుండా వీళ్ళు అటు తెలుగుదేశము కంప్లైంట్ చేయాలి రీపోలింగ్కి సంబంధించి.
హ్మ్.